ఏపీలో కూటమి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పోలవరం ప్రాజెక్టు పనులపై కేంద్రం ప్రత్యేక దృష్టి సారించింది. డయాఫ్రమ్ వాల్, ప్రధాన dam, earth cum rockfill dam పనుల నాణ్యతా ప్రమాణాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేసేందుకు కేంద్ర జల సంఘం సభ్యుడు Yogender Paithankar, chief engineer H S Sengar శుక్రవారం రాజమహేంద్రవరానికి రానున్నారు. ప్రాజెక్టు ప్రాంతంలో జరుగుతున్న పనులను వారు శనివారం సమీక్షిస్తారు. అదే రోజు రాత్రికి రాజమహేంద్రవరంలో బస చేసి అధికారులతో సమావేశమవుతారు. ఆదివారం తిరిగి ఢిల్లీకి పయనమవుతారు. పోలవరం ప్రాజెక్టు పనులు నిర్ణీత షెడ్యూల్ ప్రకారమే నిర్విరామంగా సాగుతున్నాయని, డయాఫ్రమ్ వాల్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని రాష్ట్ర భారీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేలా పనులు ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నాయని తెలిపారు. అతి తక్కువ కాలంలోనే డయాఫ్రమ్ వాల్ పనులు మూడు వందల అరవై మీటర్ల నిర్మాణం పూర్తి చేశారని, గ్యాప్ వన్లో పనులు, ఈసీఆర్ఎఫ్ డ్యాం పనులు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల అన్నారు. వర్షాకాలంలో కూడా పనులు జరిగేలా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారని, ప్రతి పదిహేను రోజులకోసారి ప్రాజెక్టుని వర్చువల్ గా పరిశీలిస్తున్నారని మంత్రి తెలిపారు.